తెలంగాణలోని Katepally అనే ఒక చిన్న ఊరు. ఆ ఊరి గాలిలో ఏదో తేడా ఉంది. అది కేవలం ఒక వాసన కాదు, అదొక భయం. ఒక పరిశ్రమకు ఆ ఊరి ప్రజలకు మధ్య జరుగుతున్న పోరాటంలో చిక్కుకున్న ఆ గాలి కథ ఇది. ఈరోజు మనం దీని గురించే లోతుగా పరిశీలించబోతున్నాం. ఈ కథను ఒక చిన్న ఫోన్ కాల్ సంభాషణతో మొదలుపెడదాం.
హలో, ఫ్యాక్టరీకి నిన్నటితోటే పర్మిషన్ అయిపోయింది కదా, నువ్విలా ఇల్లీగల్ ఆపరేషన్ చెయ్యొద్దు.
1 మంత్ ఎక్స్టెన్షన్ చేసుకున్నారు.
చూసుకుందాం.
విన్నారు కదా, ఈ సంభాషణ జరిగింది ఫిబ్రవరి 4, 2026. Shreejee Industries అనే ఒక Tyre Pyrolysis పరిశ్రమకు ప్రభుత్వం ఇచ్చిన తాత్కాలిక అనుమతి. ఆ గడువు ముగిసిన సరిగ్గా మరుసటి రోజు.
అంటే చట్టపరంగా ఆ రోజు ఫ్యాక్టరీ మూసి ఉండాలి.
ఖచ్చితంగా. కాని గ్రామస్తుడు అదే విషయం అడుగుతుంటే ఫ్యాక్టరీ ప్రతినిధి ఎలా మాట దాటవేస్తున్నాడో చూడండి. ఈ చిన్న సంభాషణ వెనుక ఒక పెద్ద కథే ఉంది.
అవును, ఆ కథను అర్థం చేసుకోవడానికి మన దగ్గర కేవలం మాటలు కాదు, చాలా బలమైన ఆధారాలు కూడా ఉన్నాయి.
ఓ, అవేంటో చెప్పండి. మన దగ్గర గ్రామస్తులు కోర్టులో దాఖలు చేసిన అఫిడవిట్లు ఉన్నాయి. అలాగే Pollution Control Board స్వయంగా జారీ చేసిన అధికారిక ఉత్తర్వులు. ఇంకా ఈ పైరాలసిస్ పరిశ్రమల వల్ల కలిగే ఆరోగ్య నష్టాలపై అమెరికాకు చెందిన ప్రభుత్వ ఆరోగ్య సంస్థల నివేదికలు కూడా ఉన్నాయి.
అంటే శాస్త్రీయ ఆధారాలు కూడా ఉన్నాయన్నమాట.
ఉన్నాయి. వీటితో పాటు అసలు ఈ వ్యర్థ టైర్ల వ్యాపారం వెనుక ఉన్న కొన్ని ప్రపంచవ్యాప్త లొసుగులను బయటపెట్టే పరిశోధనాత్మక కథనాలు కూడా మన ముందున్నాయి.
సరే, అయితే వీటన్నిటినీ కలిపి చూస్తే మనకు ఏమర్థమవుతోంది? కాటెపల్లిలో అసలు ఏం జరుగుతోంది? Shreejee Industries కార్యకలాపాలు చట్టబద్ధమా కాదా? గ్రామస్తుల ఆరోపణల్లో నిజమెంత? ముఖ్యంగా ఈ ఊరి సమస్య వెనుక మనకు తెలియని ఇంకేదైనా పెద్ద కోణం ఉందా? తెలుసుకుందాం. సరే, మొదటగా ఈ సమస్యతో నేరుగా ఇబ్బంది పడుతున్న గ్రామస్తుల వాదన విందాం. మన చేతిలో శ్రీ మంత్రి రవీంద్రనాథ్ మరికొందరు కలిసి కోర్టులో వేసిన పిటిషన్ ఉంది. ఇందులో వాళ్ళు చెప్పిన విషయాలు చూస్తే నిజంగా చాలా ఆందోళనగా ఉంది.
అవును. ఈ అఫిడవిట్ ప్రకారం Shreejee Industries చేసే పని ఏంటంటే పాత టైర్లను విపరీతమైన వేడితో కాల్చి దాని నుండి ఆయిల్, కార్బన్ పౌడర్ లాంటివి తయారు చేయడం.
ఓకే.
పర్యావరణ పరిరక్షణ చట్టాల ప్రకారం ఇది అత్యంత ప్రమాదకరమైన రెడ్ కేటగిరీ పరిశ్రమ.
రెడ్ కేటగిరీ అంటే చాలా తీవ్రమైన కాలుష్యం కలిగించేది కదా.
అవును, అత్యంత ప్రమాదకరమైనది. అంటే దీనివల్ల పర్యావరణానికి, మనుషుల ఆరోగ్యానికి తీవ్రమైన నష్టం వాటిల్లే ప్రమాదముందని ప్రభుత్వమే వర్గీకరించిందన్నమాట.
మరి ఇంత ప్రమాదకరమైన పరిశ్రమకు కఠినమైన నిబంధనలు ఉంటాయి కదా, వాటిని పాటిస్తున్నారా? గ్రామస్తులేం చెప్తున్నారు?
అక్కడే అసలు సమస్య మొదలైంది. పిటిషన్లో వారు ప్రధానంగా 3 సమస్యల గురించి చాలా స్పష్టంగా రాశారు. మొదటది ఆరోగ్యం.
ఫ్యాక్టరీ మొదలైనప్పటినుండి ఊర్లో చాలామందికి, ముఖ్యంగా పిల్లలకు, వయసు మళ్లిన వాళ్లకు ఆగకుండా దగ్గు, ఆయాసం, చర్మ అలర్జీలు వస్తున్నాయని చెబుతున్నారు.
అయ్యో!
అంతేకాదు, రాత్రిపూట ఫ్యాక్టరీ నుండి వచ్చే ఒక రకమైన రసాయనాల వాసన భరించలేక కనీసం నిద్రగూడా సరిగ్గా పట్టడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
అంటే వాళ్లు పీల్చే గాలిలోనే విషం కలిసిపోయిందన్నమాట. ఇది చాలా తీవ్రమైన విషయం. మరి రెండో సమస్య?
రెండోది, వారి జీవనాధారం మీద జరుగుతున్న దాడి. కాటెపల్లి ఒక వ్యవసాయ ఆధారిత గ్రామం.
అవును.
ఫ్యాక్టరీ నుండి వచ్చే నల్లటి కార్బన్ మసి ఒక పొరలాగా వాళ్ల పంట పొలాల మీద, పశువుల పాకల మీద, చివరికి వాళ్లు తాగే నీటిమీద కూడా పేరుకుపోతోందని ఆధారాలతో సహా ఫోటోలు కూడా పెట్టారు.
ఫోటోలు కూడానా?
అవును, ఆ ఫోటోలో పచ్చగా ఉండాల్సిన చెట్లు కూడా నల్లగా మారిపోయి కనిపిస్తున్నాయి.
ఒక్క నిమిషం. పంటల మీద మసి పేరుకుపోవడం అంటున్నారు. దాని ప్రభావం ఎలా ఉంటుంది?
అదే అసలు సమస్య. వాళ్లు పండించిన కూరగాయలు, పండ్లమీద ఈ నల్లటి పొర ఉండటంతో మార్కెట్లో వాటిని కొనడానికి ఎవరూ ముందుకు రావడం లేదట.
ఓ, అంటే ఆదాయం పడిపోయిందన్నమాట.
ఆదాయం పడిపోయింది. అంతకన్నా దారుణమేంటంటే, తెలియక ఆ కూరగాయలు కొని తిన్నవాళ్లు డైరియా, వాంతులు వంటి సమస్యలతో బాధపడుతున్నారని ఫిర్యాదులు వస్తున్నాయని కూడా ఈ పిటిషన్లో ఉంది.
అబ్బో, అంటే ఈ ప్రభావం కేవలం ఆ ఊరికే పరిమితం కాలేదన్నమాట.
కాలేదు, ఇది చాలా దూరం వెడుతోంది.
ఒక పరిశ్రమ వల్ల ఒక ఊరి ఆరోగ్యం, వారి ఆర్థిక వ్యవస్థ అంత దెబ్బతింటోంది. మరి మూడో సమస్యగా చట్టపరమైన ఉల్లంఘనల గురించి ఏమైనా చెప్పారా?
ఖచ్చితంగా. కొన్ని నిర్దిష్టమైన ఉల్లంఘనలను వాళ్లు వేలెత్తి చూపించారు. ఉదాహరణకు, నిబంధనల ప్రకారం ఇలాంటి రెడ్ కేటగిరీ పరిశ్రమలు ఊరికి చాలా దూరంగా ఉండాలి. కాని ఇది వేలాది మంది జనాభా ఉన్న గ్రామానికి చాలా దగ్గరలో వ్యవసాయ భూముల మధ్యలో ఉంది. అంతేకాదు, బైకర్స్ వాగు అని ఒక సహజ నీటి ప్రవాహముంది. దానికి కేవలం 50 మీటర్ల దూరంలోనే ఈ ఫ్యాక్టరీ ఉంది.
50 మీటర్లా?
అవును, నిజానికి నిబంధనల ప్రకారం కనీసం 500 మీటర్ల దూరముండాలి.
అంటే ఇది స్పష్టంగా నిబంధనలను గాలికొదిలేయడమే కదా? జీరో ఎమిషన్ అంటే తమ ఫ్యాక్టరీ నుండి ఎలాంటి కాలుష్యం బయటకు రాదని చెప్పారా?
అదే వాళ్లు చెప్పింది. కాని ఇప్పుడు అధికారుల కళ్లుగప్పి రాత్రి సమయాల్లో నేరుగా ఫ్యాక్టరీ భవనాల నుండే దట్టమైన నల్లటి పొగను గాల్లోకి వదులుతున్నారని ఆరోపిస్తున్నారు. దీనికి సంబంధించిన కొన్ని వీడియోలను కూడా వాళ్లు కోర్టుకిచ్చారు.
సరే, ఈ ఆరోపణలు, ఈ ఆవేదన చూశాం. దీనిపై గ్రామస్తులు న్యాయ పోరాటం కూడా చేశారు కదా? ఆ తర్వాత ఏం జరిగింది? ఆ కాలక్రమాన్ని కొంచెం వివరంగా చూద్దాం.
మన ముందున్న Telangana Pollution Control Board అంటే TCPB ఉత్తర్వుల ప్రకారం ఈ సంఘటనల క్రమం చాలా ఆసక్తికరంగా ఉంది. గ్రామస్తుల నిరంతర ఫిర్యాదుల తర్వాత అధికారులు స్పందించి సెప్టెంబర్ 4, 2025న టీసీబీ శ్రీజీ ఇండస్ట్రీస్పై ఉత్పత్తిని తక్షణమే నిలిపివేయాలి అని ఒక అధికారిక ఉత్తర్వు జారీ చేసింది.
ఓ, అంటే ఫ్యాక్టరీని మూసేయమని స్పష్టమైన ఆదేశాలిచ్చారన్నమాట. గ్రామస్తులకి ఇదొక పెద్ద విజయం కదా.
వాళ్లు కూడా అలాగే అనుకున్నారు. కాని కంపెనీ ఆ ఉత్తర్వును అంగీకరించలేదు. దాన్ని రద్దు చేయమని నవంబర్ 15, 2025న బోర్డుకు మళ్లీ అభ్యర్థన పెట్టుకుంది.
మరి బోర్డేం చేసింది?
బోర్డు గ్రామస్తుల వాదనను, కాలుష్య తీవ్రతను పరిగణనలోకి తీసుకుని కంపెనీ అభ్యర్థనను తిరస్కరించింది.
అంటే TCPB తమ నిర్ణయానికి కట్టుబడి ఉంది. మరి కంపెనీ కార్యకలాపాలు ఎలా కొనసాగించగలిగింది?
ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. బోర్డు నిర్ణయాన్ని సవాలు చేస్తూ కంపెనీ అప్పీలేట్ అథారిటీని ఆశ్రయించింది. నవంబర్ 26, 2025న అక్కడ వారికి ఊహించని విధంగా ఒక తాత్కాలిక ఊరట లభించింది.
తాత్కాలిక ఊరట అంటే?
TCPB ఇచ్చిన మూసివేత ఉత్తర్వుపై కొన్ని షరతులతో కూడిన తాత్కాలిక స్టే ఇచ్చారు. అయితే ఆ స్టే కేవలం ఫిబ్రవరి 3, 2026 వరకు మాత్రమే చెల్లుబాటవుతోంది.
ఓ, ఆ స్టే ఆధారంగానే వాళ్ళు ఫ్యాక్టరీని మళ్లీ తెరిచారన్నమాట. ఇప్పుడు నాకు ఆ ఫోన్ కాల్ ప్రాముఖ్యత ఏంటో స్పష్టంగా అర్థమవుతోంది.
చెప్పండి.
ఆ ఫోన్ కాల్ జరిగింది ఫిబ్రవరి 4న. అంటే కోర్టు ఇచ్చిన స్టే, దాని ఆధారంగా TCPB ఇచ్చిన తాత్కాలిక అనుమతి రెండూ ముగిసిన మరుసటి రోజు. అందుకే ఆ గ్రామస్తుడు అంత ధైర్యంగా మీ పర్మిషన్ నిన్నటితో అయిపోయింది, ఇది ఇల్లీగల్ ఆపరేషన్ అని అడగగలిగాడు.
మీరు చెప్పింది 100కి 100% నిజం. ఆ ఫోన్ కాల్ సంభాషణ ఈ కేసులో ఒక కీలకమైన సాక్ష్యం. చట్టప్రకారం ఫ్యాక్టరీ మూసి ఉండాలి.
కాని ఫ్యాక్టరీ ప్రతినిధి ఏమంటున్నాడు?
మాకు 1 మంత్ ఎక్స్టెన్షన్ వచ్చింది, మా లాయర్ చెప్పారు అని అంటున్నాడు. కాని దానికి సంబంధించిన ఒక్క ఆధారం, ఒక్క కాగితం కూడా చూపించలేకపోయాడు.
ఇది వింటుంటే గ్రామస్తులు తమ పిటిషన్లో చేసిన ఒక ఆరోపణ గుర్తొస్తోంది.
ఏంటది?
కంపెనీ తమ డబ్బు, రాజకీయ పలుకుబడిని ఉపయోగించి చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటోందని, స్థానికంగా ప్రశ్నించే యువతను బెదిరిస్తోందని వారు ఆరోపించారు. ఈ ఫోన్ కాల్, ఆ తర్వాత కూడా ఫ్యాక్టరీ నడవడం, ఇవన్నీ చూస్తుంటే స్థానిక యంత్రాంగం కూడా ఈ అక్రమాలను చూసీ చూడనట్లు వదిలేస్తోందా అనే అనుమానం వస్తోంది.
అనుమానానికి బలం చేకూర్చేలాగే పరిస్థితులున్నాయి. చట్టపరంగా అనుమతిలేని ఒక పరిశ్రమ ఇంత బహిరంగంగా కార్యకలాపాలు కొనసాగిస్తోందంటే దానికి పర్యవేక్షించాల్సిన అధికారుల నుండి ఏదో ఒక రూపంలో మద్దతుందనే కదా అర్థం.
ఇంతకీ ఈ నల్లగాలి, ఈ మసి వెనుక ఉన్న శాస్త్రీయ వాస్తవాలేంటి? పైరాలిసిస్ ప్రక్రియ నిజంగా అంత ప్రమాదకరమా? ఇప్పుడు సైన్సేం చెబుతోందో చూద్దాం.
తప్పకుండా.
పైరాలిసిస్ అంటే సింపుల్గా చెప్పాలంటే ఆక్సిజన్ లేని వాతావరణంలో పాత టైర్లను దాదాపు 400 నుండి 500 డిగ్రీల సెల్సియస్ దగ్గర వేడి చెయ్యడం. ఈ ప్రక్రియలో టైరు విచ్ఛిన్నమయ్యి ఆయిల్, గ్యాస్, Carbon Black అని నల్లటి పొడి, ఇంకా స్టీల్ వైర్లు వస్తాయి. వినడానికిదొక రీసైక్లింగ్ ప్రక్రియలా అనిపించొచ్చు.
కానీ
కానీ దీనివల్ల వెలువడే రసాయనాలు అత్యంత ప్రమాదకరమైనవి.
ఎలాంటి రసాయనాలు? వాటి ప్రభావం ఏంటి?
మన ముందున్న ఆధారాలలో అమెరికా యొక్క అత్యున్నత ఆరోగ్య పరిశోధనా సంస్థ అయిన NIH మరియు ATSDR నివేదికలున్నాయి. వీటి ప్రకారం టైర్లను మండించినప్పుడు పాలీసైక్లిక్ ఆరోమాటిక్ హైడ్రోకార్బన్లు అంటే PAHs అనే రసాయనాలు పెద్ద మొత్తంలో విడుదలవుతాయి.
PAHs అంటే?
ఇవి క్యాన్సర్ కారకాలని అనేక అధ్యయనాల్లో స్పష్టంగా నిరూపితమైంది.
ఓ my God! అంటే ఆ గాలిని పీలిస్తే క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందన్నమాట.
ఆ ప్రమాదం చాలా ఎక్కువగా ఉంది.
మరి గ్రామస్తులు చెబుతున్న ఆ నల్లటి మసి సంగతేంటి?
ఆ మసే Carbon Black. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ప్రచురించిన ఒక అధ్యయనం ప్రకారం ఈ Carbon Black యొక్క సూక్ష్మ కణాలు గాలిలో కలిసి మనం శ్వాస తీసుకున్నప్పుడు నేరుగా ఊపిరితిత్తుల్లోకి చేరుతాయి.
దానివల్ల?
ఇది దీర్ఘకాలంలో తీవ్రమైన శ్వాసకోశ వ్యాధులకు, ఆస్థమాకు, నిరంతర దగ్గుకు కారణమవుతుంది. కాటేపల్లి గ్రామస్తులు చెప్తున్న లక్షణాలు, సైన్స్ చెప్తున్న ప్రభావాలు రెండూ సరిగ్గా సరిపోతున్నాయి.
కేవలం ఇవేనా, లేక ఇంకా ఏమైనా ప్రమాదకరమైన పదార్థాలు విడుదలవుతాయా?
ఇంకా ఉన్నాయి. Volatile organic compounds, carbon monoxide, sulphur ఆక్సైడ్లు వంటి విషవాయువులతో పాటు టైర్లలో ఉండే జింక్, సీసం వంటి భారలోహాలు కూడా గాలిలో కలుస్తాయి.
ఓహ్!
ఇవి నేరుగా నాడీ వ్యవస్థపై, మూత్రపిండాలపై ప్రభావం చూపుతాయి. ముఖ్యంగా గర్భంలో ఉన్న శిశువుల, చిన్నపిల్లల మెదడు ఎదుగుదలపై ఇవి కోలుకోలేని నష్టాన్ని కలిగిస్తాయి.
ఇది వింటుంటే చాలా ఆందోళనగా ఉంది. అంటే కాటెపల్లి గ్రామస్తులు చేస్తున్న పోరాటం కేవలం వాసన గురించో నల్లటి మసి గురించో కాదు.
కాదు.
అది వారి ప్రాణాల కోసం, వారి పిల్లల భవిష్యత్తు కోసం చేస్తున్న పోరాటం. వారు చెబుతున్న ప్రతి ఆరోగ్య సమస్యకు బలమైన శాస్త్రీయ ఆధారం ఉంది. అయితే కాటెపల్లిలో జరుగుతున్న ఈ కథ కేవలం ఆ ఊరికి మాత్రమే పరిమితమైందా, లేక దీని వెనక ఇంకేమైనా పెద్ద కథ ఉందా? The black wind అనే ఒక పరిశోధనాత్మక కథనం చదివితే కాటెపల్లి ఒక పెద్ద ప్రపంచ సమస్యకు చిన్న ఉదాహరణ మాత్రమే అనిపిస్తోంది.
మీరు సరిగ్గా చెప్పారు. ఆ కథనం ప్రకారం భారతదేశం నెమ్మదిగా ప్రపంచానికి వ్యర్థ టైర్ల డంపింగ్ యార్డ్గా మారుతోంది.
ఏంటి, డంపింగ్ యార్డ్గానా? ఇది వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే 2022లోనే మన ప్రభుత్వం పైరాలిసిస్ కోసం వ్యర్థ టైర్ల దిగుమతిని నిషేధించింది కదా?
అవును, నిషేధించింది. కాని ఇక్కడే వ్యవస్థలోని లొసుగులను వాడుకుంటున్నారు.
అదెలా సాధ్యం?
ప్రధానంగా రెండు మార్గాల్లో ఇది జరుగుతోంది. మొదటిది అంతర్జాతీయ వాణిజ్యంలో వస్తువులను వర్గీకరించడానికి ఉపయోగించే HS code.
పాత టైర్లకు ఒక్క ప్రత్యేకమైన కోడ్ లేదు.
ఓకే.
దాంతో దిగుమతిదారులు వాటిని రబ్బర్ స్క్రాప్ లేదా వ్యర్థ రబ్బరు అనే సాధారణ పేరుతో దేశంలోకి తీసుకొస్తున్నారు. కస్టమ్స్ అధికారులు ప్రతి కంటైనర్ను తెరిచి చూడలేరు కాబట్టి ఈ అక్రమం తేలికగా జరిగిపోతోంది.
అంటే పేరు మార్చి మోసం చేస్తున్నారన్నమాట. ఇది చాలా పెద్ద లొసుగు. మరి రెండో మార్గమేంటి?
రెండోది ఎక్స్టెండెడ్ ప్రొడ్యూసర్స్ రెస్పాన్సిబిలిటీ, అంటే EPR ఫ్రేమ్వర్క్తో ముడిపడి ఉంది. ఇది పర్యావరణ పరిరక్షణ కోసం తెచ్చిన ఒక మంచి విధానం.
కానీ దాన్ని కూడా దుర్వినియోగం చేస్తున్నారా?
అవును. ఈ విధానం ప్రకారం టైర్ల తయారీ కంపెనీలు తాము మార్కెట్లోకి ఎన్ని కొత్త టైర్లను అమ్ముతున్నాయో దాదాపు అన్ని పాత టైర్లను రీసైకిల్ చేసే బాధ్యత తీసుకోవాలి.
ఇది మంచి ఆలోచనే కదా. మరి ఇందులో మోసం ఎలా జరుగుతోంది?
తయారీదారులు స్వయంగా రీసైకిల్ చేయలేరు కాబట్టి వారు Shreejee Industries లాంటి రీసైకలర్ల నుండి EPR క్రెడిట్లను కొనుగోలు చేస్తారు. అంటే మేము మీ తరపున ఇన్ని టన్నుల టైర్లను రీసైకిల్ చేశాము అని రీసైక్లర్లు సర్టిఫికెట్లు ఇస్తారు. ఇక్కడే అసలు మోసం మొదలవుతోంది. కొందరు దిగుమతిదారులు విదేశాల నుండి కంటైనర్ల కొద్ది వ్యర్థ టైర్లను చౌకగా దిగుమతి చేసుకుని వాటిని పైరాలసిస్ ప్లాంట్లలో కాల్చివేసి మేము దేశీయ పాత టైర్లను రీసైకిల్ చేశాం అని తప్పుడు లెక్కలు చూపిస్తున్నారు.
ఓ!
అలా తప్పుడు లెక్కలు చూపించి EPR క్రెడిట్లను పొంది ఆ క్రెడిట్లను టైర్ల కంపెనీలకు అమ్మి కోట్లు సంపాదిస్తున్నారు.
ఒక్క నిమిషం. అంటే వాళ్ళు విదేశాల నుండి దిగుమతి చేసుకున్న వ్యర్థాలను ఇక్కడ కాల్చేసి, మన పర్యావరణాన్ని నాశనం చేసి, దాన్ని రీసైక్లింగ్ అని చూపించి దానిమీద కూడా డబ్బు సంపాదిస్తున్నారా?
ఖచ్చితంగా. మీరు చెప్పింది అక్షరాల నిజం. అసలు విషయమేమిటంటే కాటెపల్లిలో వస్తున్న ఆ నల్లటి పొగకు కారణం కేవలం ఒక ఫ్యాక్టరీ నిర్లక్ష్యం కాదు.
మరి?
ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఒక డొల్ల వ్యవస్థ చట్టంలోని లొసుగులను వాడుకొని లాభాలు సంపాదించే ఒక పెద్ద వ్యాపార నమూనా దీని వెనుక ఉంది. ఆ గ్లోబల్ స్కామ్కి Katepally గ్రామస్తులు బాధితులుగా మారుతున్నారు.
ఈరోజు మనం చూసిన ఆధారాలు, పత్రాలు, నివేదికలు అన్నింటినీ కలిపి చూస్తే కాటిపల్లిలో జరుగుతున్నది ఒక సాధారణ పర్యావరణ సమస్య కాదని స్పష్టమవుతోంది.
అవును.
ఇది చట్టపరమైన ఉల్లంఘనలు, శాస్త్రీయంగా నిరూపితమైన ఆరోగ్య ప్రమాదాలు, స్థానిక అధికారుల నిర్లక్ష్యం, ఇంకా ప్రపంచవ్యాప్త అక్రమ వాణిజ్యంతో ముడిపడి ఉన్న ఒక సంక్లిష్టమైన వ్యవహారం.
ఖచ్చితంగా. ఒకవైపు గ్రామస్తులు తమ ఆరోగ్యం, జీవనాధారం కోసం వాస్తవాలు, పత్రాలతో పోరాడుతున్నారు. మరోవైపు Shreejee Industries యొక్క తాత్కాలిక అనుమతి ఫిబ్రవరి 3, 2026న ముగిసినా చట్టవిరుద్ధంగా కార్యకలాపాలు కొనసాగిస్తూనే ఉందని ఆ ఫోన్ కాల్ స్పష్టం చేస్తుంది.
అంటే ఈ స్థానిక పోరాటం బలహీనమైన పర్యవేక్షణ మరియు కేవలం లాభాపేక్షతో నిండిన ఒక పెద్ద వ్యవస్థకు అద్దం పడుతోందన్నమాట.
సరిగ్గా చెప్పారు.
గ్రామస్తులు తమ అఫిడవిట్లో నివారణ సూత్రం అంటే ప్రికాషనరీ ప్రిన్సిపల్ అనే మాటను ఉపయోగించారు.
ఇది చాలా ముఖ్యమైన పదమని నేను అనుకుంటున్నాను.
అవును, చాలా ముఖ్యం. అంటే ఒక చర్య వల్ల తీవ్రమైన, కోలుకోలేని హాని జరిగే అవకాశముందని తెలిసినప్పుడు దానికి 100% శాస్త్రీయ ఆధారాలు లేకపోయినా సరే ముందు జాగ్రత్తగా ఆ చర్యను నివారించాలి.
ప్రమాదం జరిగిన తర్వాత నష్టపరిహారం చెల్లించడం కాదు, అసలు ప్రమాదం జరగకుండానే ఆపాలి.
అదే ఈ సూత్రం యొక్క ముఖ్య ఉద్దేశ్యం. Katepally విషయంలో ప్రమాదం జరిగే అవకాశముందని శాస్త్రీయ ఆధారాలు కూడా ఉన్నాయి. అయినా చర్యలు తీసుకోవడంలో జాప్యం జరుగుతోంది.
అయితే ఈ మొత్తం విశ్లేషణ మన ముందు ఒక ప్రాథమికమైన ప్రశ్నను ఉంచుతోంది. ఒక పరిశ్రమ యొక్క ఆర్థిక లాభం ఒక మొత్తం సమాజం యొక్క ఆరోగ్యం, పర్యావరణం కంటే నిజంగా ఎక్కువ విలువైనదా? నివారణ సూత్రం ప్రకారం ప్రమాదం ముంచుకొస్తోందని తెలిసినప్పుడు అది జరగకముందే ఆపాల్సిన బాధ్యత ఎవరిది? అధికారులదా? పరిశ్రమ యాజమాన్యానిదా? లేక మనలాంటి పౌర సమాజానిదా? ఈ ప్రశ్న గురించి ఆలోచించాల్సిన అవసరం మనందరికీ ఉంది.